రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మీమూర్తి ఆధ్వర్యంలో ఈ ప్రజా దర్బార్ జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను దర్బార్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మేకా లక్ష్మణమూర్తి మీడియాతో మాట్లాడుతూ ఈ వారం 23వ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించామని, ప్రజల నుంచి పలు రకాల సమస్యలతో కూడిన అర్జీలు స్వీకరించామని తెలిపారు. ఈ సమస్యలన్నింటినీ ఎంపీ సానా సతీష్ బాబుకు తెలియజేసి వాటి పరిష్కారానికి త్వరలో చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మేకా లక్ష్మణమూర్తితో పాటు న్యూటన్ ఆనంద్, చింతపల్లి అర్జున్ తదితరులు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజా దర్బార్ ద్వారా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని నాయకులు తెలిపారు.
ఓనర్ అప్రూవల్ లేకుండా అలా పెట్టకూడదు.
ఎలక్షన్ జరుగుతుంది, మేము ఆపేసాం సార్. అందరూ
ఏంటండి
ఇండస్ట్రీ.
ఏమి లేవు మనకి జనరల్గా అయితే. ఇంకా జనం అవసరం లేదండి. ఓనర్ ఇచ్చిన అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుని నాకు వద్దు అని అతను లేవు. రేడియేషన్ ప్రాబ్లం అయ్యి అనేది చెప్తారు తప్ప అవి లేవని ప్రూవ్ చేశారు. గవర్నమెంట్ రోడ్లు కంపెనీ నుంచి మీరు దేనికి ఇచ్చారు ఇది?
సెల్ టవర్ పెట్టేస్తారు సార్ మనం.
Okay sir.
గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ బాబు గారి ఆఫీసులో 23వ ప్రజా దర్బార్కి ఈవేళ ఆఫీసులో అనేక మంది అర్జీదారులు ప్రజలు రావడం జరిగింది. ప్రతి శుక్రవారం లాగానే ఈ శుక్రవారం కూడా చక్కగా ప్రజా దర్బార్ జరుగుతోంది. ఈవేళ ఉదయం నుంచి కూడా అర్జీదారులు తమ యొక్క వ్యక్తిగత సమస్యల మీద, సొసైటీకి సంబంధించిన ఇష్యూస్ మీద రావడం జరిగింది. అలాగే కరప మండలం సంబంధించిన తెలుగుదేశం నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా, ప్రతి అర్జీదారుడు కూడా ఇక్కడ జరుగుతున్న సేవల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆఫీస్ సిబ్బంది అందరం కూడా మేము ఏవైతే సమస్యలు ఉన్నాయో దాని మీద సానుకూలంగా స్పందిస్తూ వాటి వివరణ కోరుతూ సంబంధిత అధికారులతో మాట్లాడుతూ ఉన్నాము. అదేవిధంగా నిన్ననే ఎంపీ గారు, రాజ్యసభ ఎంపీ గారు విజయవాడలోని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఉపాధ్యాయుల నియామక పత్రాల్లో ఎంపీ గారు పాల్గొనడం జరిగింది. 16,000 మందికి ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మంత్రులు, అధికారులు అందరూ కూడా పాల్గొని ఆ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి ఉపాధ్యాయుల ఎగ్జామ్స్ సంబంధించి మెటీరియల్ కూడా ఫౌండేషన్ నుంచి ఇవ్వడం జరిగింది. వారిలో కూడా కొంతమంది సెలెక్ట్ అవ్వడం, వారు కూడా ప్రత్యేకంగా సార్ని కలవడం, సార్ నుంచి విశేష తీసుకోవడం జరిగింది. వారందరికీ కూడా సానా సతీష్ బాబు గారు అభినందనలు తెలియజేశారు. వారందరూ కూడా అభినందనలు తెలియజేయడం మరియు మా ఆఫీస్ కూడా ఈవేళ వారు ప్రత్యేకించి ఫోన్ చేయడం కూడా జరిగింది. మరొకసారి ఈ ప్రతి శుక్రవారం జరుగుతున్న అర్జీదారులు వస్తున్న వారందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ మరొక్కసారి ఈ ప్రజా దర్బార్ విజయంతో అవడానికి కృషి చేస్తున్న అధికారులకి, ప్రజలకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తారు.